హాయ్ అండి. చాలామంది చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి ఏంటనేది కన్ఫ్యూజన్ అవుతూ ఉంటుంది కదా. నేను చెప్తాను ఈ వీడియోలో అన్నీ క్లియర్గా. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది పెద్దవాళ్ళ సైజ్ బ్లౌజ్ అండి. అంటే పెద్ద సైజు పెద్దవాళ్ళ బ్లౌజు, ఓకే, అర్థమైంది కదా. యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళ బ్లౌజు పెద్ద బ్లౌజ్ వస్తే ఒకలాగా ఉంటుంది, పెద్దవాళ్ళ బ్లౌజు పెద్ద సైజు వస్తే ఒకలా ఉంటుంది. ఖచ్చితంగా వన్ మీటర్ తీసుకోవాలి, లేదంటే అసలు మీకు సెట్ కాదనమాట, అంటే సరిపోదు. ఇలా తీసుకున్న తర్వాత నాలుగు ఫోల్డింగ్ అయితే చేసేసానండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత అంటే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక లైన్ అయితే వేసుకున్నాను ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి. నాకు బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. అంటే హ్యాండ్ లూజ్ దగ్గర బార్డర్ దగ్గర తిన్నగా కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను ఖర్చు కోసము. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఒక మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంటే ఇంత ఖర్చు అనమాట అది. ఇప్పుడు మీకు ఇలాగ తెలియాలనుకోండి, మీకు చంక డౌన్ ఎంత ఉంది ఏంటనేది తెలియాలనుకుంటే మీరు ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోవచ్చు ఇలాగా. కానీ మన మెథడ్ ప్రకారం ఏంటంటే ఆర్మ్ లూజు బట్టే మనకి చంక డౌన్ అనేది ఉంటుంది అనమాట. అయితే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం మనం. ఇక్కడైతే నాకు దగ్గర దగ్గర మూడున్నర దాకా వచ్చిందండి. ఇలాగా కొంచెం నీట్గా లైన్ వేసుకుందాము, ఎందుకంటే అక్కడ ఇక్కడ డిఫరెన్స్ ఎక్కువ కనిపిస్తుంది. మీకు తెలియకపోతే హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలో తెలియకపోతే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. కానీ ఈ మెథడ్ ఫాలో అవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే బ్లౌజ్ ఎలా ఉంటే అలా వస్తుంది అనమాట. వాళ్ళు మంచిగా కుడితే మీకు మంచిగా వస్తుంది, వాళ్ళు సరిగ్గా కుట్టకపోతే మీకు సరిగ్గా రాదు. సో నేనైతే ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తున్నాను. బ్యాక్ పార్ట్ నుంచి చూస్తే నాకు ఎనిమిదిన్నర ఎనిమిది మీద ఎనిమిదిన్నర వచ్చింది, మూడు పావు అలా తీసుకోవాలి. నాకు దగ్గర దగ్గర మూడు పావు దగ్గరికే వచ్చింది రండి. ఇలా క్రాస్కి ఎనిమిదిన్నరకు మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు తిన్నగా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా. ఇలా క్రాస్కి ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఇలా తిన్నగా చూసుకోండి ఆర్మ్ లూజ్ వరకు ఎంత వచ్చిందో. ఇలా సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి ఇలాగా. ఇలా క్రాస్గా ఎనిమిదో నెంబర్ కాబట్టి పాతొక రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా తిప్పేసుకోండి. ఇలా కూడా షేప్ ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది నీట్గా తీసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనమాట. బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది తిప్పుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనేది ఇలా తీసుకోవాలి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ సైడ్కి అతుకులు పడతాయండి నాకు, ఇక్కడ ఉన్న పీస్ని కట్ చేసేస్తాను, సరిపోతుంది. ఇలాగా అయిపోయింది. ఇది కూడా దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. టూ లేయర్స్ని సపరేట్గా తీసుకోండి ఇలాగా, ఎందుకంటే మనకి లెఫ్ట్ రైట్ రెండు కూడా మనకి లోతులు తీయాలి కదా ఫ్రంట్ పార్ట్లో, అందుకని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోతు అనేది కట్ చేసుకోండి. ఇది ఒక మార్కింగ్, ఇది ఒక మార్కింగ్, అంతే. చాలా సింపుల్గా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇక్కడే అసలైంది ఉంటుంది. మీరు ఏజ్ని బట్టే మీకు చెస్ట్ అనేది తెలుసుకోవాలన్నమాట. పెద్దవాళ్ళ బ్లౌజు పెద్ద సైజు, ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్ళ బ్లౌజు పెద్ద సైజు. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, ఎందుకంటే ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి, ఫ్రంట్ హుక్స్ కాబట్టి బ్యాక్ పార్ట్లో ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే పట్టి ఎదగడానికి ఖర్చుల కింద వదిలేసాను అనమాట, ఒక హాఫ్ ఇంచ్ వరకు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ కింద నుంచి చూసుకోండి చెస్ట్ ఎంత వచ్చిందో, ఓకేనా? నెక్ చూసారు ఎంత పైకి ఉందో. సో నెక్ కింద నుంచి ఇలా చూసుకోవాలన్నమాట. ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇంకోండి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇలా పట్టేసుకుని చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చెక్ చేసుకుంటే నాకు ఇరవై ఒకటిన్నర వచ్చింది. అంటే ఇరవై ఒకటిన్నర అంటే దాంట్లో సగం ఎంత, ఇరవై ఒకటిన్నర డివైడ్ బై టూ, పాతొక పదకొండు ఇంచులు. పాతొక పదకొండు ఇంచులు అనేది వీళ్ళకి చెస్ట్ అనమాట, ఓకేనా? పాతొక పదకొండు ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైటు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హైట్ కరెక్ట్గా రావాలంటే బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి తిన్నగా చూసుకోవాలన్నమాట. ఇలా తిన్నగా చూసుకుంటే ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, అంతే. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ ఎంత వచ్చిందో తెలిసిపోతుంది. నాకు తెలిసి ఆరు ఇంచుల కంటే ఎక్కువ ఉండదు, పెద్దవాళ్ళు కదా అంత డీప్ వేసుకోరనమాట. పైన కూడా పాత ఒక పదకొండు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, అంతే. మళ్ళీ స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇలాగా అయిపోయిందండి. చూడండి ఇలా వచ్చిందనమాట. మొత్తానికి ఫుల్ వచ్చేసి పద్నాలుగు, కొంచెం ఎక్కువ తీసుకుంటే మంచిది. ఇక్కడ చూసుకోవాలన్నమాట, ఎందుకంటే క్రాసులు వస్తూ ఉంటాయి. మనం ఎల్ స్కేల్ ఎంత బాగా పెట్టినా కూడా ఒక్కొక్కసారి ఈ క్రాసులు రావడం వల్ల ఇలా జరుగుతుంది అనమాట. అందుకు నేను కొంచెం నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ సైజు బ్లౌజ్కి నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే ఖచ్చితంగా ఉండాలి. నెక్ పైకి ఉంది కదా, నెక్ బ్రాడ్గా లేకపోతే మాత్రం బాగా దగ్గరగా లాగేస్తుంది. రెండున్నర కింద వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి. మూడున్నర ఇంచులు తీసుకోవాలి, అప్పుడే నెక్ అనేది బాగా పట్టేసినట్టుగా ఉండదన్నమాట. అర్థమైందా? అయిపోయిందండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని తర్వాత వచ్చేసి చిన్న సైజు షోల్డరు మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఆరుంపావు వచ్చిందండి, అంతే ఉండాలి, కరెక్ట్గా సరిపోయింది ఆరుంపావు. చంక డౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా, అందుకని ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఓకేనా? ఫుల్ షోల్డర్ ఆరుంపావు, చంక డౌన్ ఆరు ఇంచులు. చూద్దాం కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో. ఇంకోటి చూడండి, ఇక్కడ డౌన్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో అదంతా మనకు అనవసరం, మన మెథడ్లో మనం వెళ్ళిపోవాలి. ఇలా ఎల్ స్కేల్ షేప్ ఇచ్చేసి కార్నర్ దగ్గర మాత్రం ఒకటిన్నర ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి, వన్ అండ్ హాఫ్ ఇంచు ఖచ్చితంగా తీసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి, ఇలాగా సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. నాకు ఇక్కడికి వచ్చిందండి ఆర్మ్ లూజు, అంటే మనకి బ్లౌజ్ అనేది టైట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఆరు ఇంచులు అనేది వీళ్ళకి సెట్ అవ్వలేదు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఐదున్నరకి మారుస్తాను, లేదంటే పాతక్కువ ఆరు ఆరుకి మార్చుకోవాలి అలాగమాట. అర్థమైంది? ఎవరికైనా ఆరు ఇంచులు అనేది కరెక్ట్ కాదండి, కొంచెం మార్చాలి మనం. చంక డౌన్ అవన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి, కరెక్ట్గానే ఉంది కానీ మనం కొంచెం మార్చాలండి. ఐదున్నర ఇంచులకైతే మార్దాం. నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను, నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. కరెక్ట్గా వచ్చింది. గీత కింద చూసుకుంటే మనకి ఇక్కడికి వచ్చిందనమాట. నెక్లో ఏమైనా మార్పులు చేయాలా ఏంటి అనేది చెక్ చేసుకోవాలి. నాకంతా కరెక్ట్గానే ఉంది. ఇక్కడ రెండున్నర ఇంచులు, ఒక పావు ఇంచు ఖర్చు కోసం, ఆ తర్వాత చిన్న సైజు షోల్డరు ఎంత ఉందో చూసుకుంటున్నాను. క్రాస్ చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇంకోండి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ కొంచెం మార్పు వచ్చింది, చిన్న పొరపాటు చేశానన్నమాట. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఆరున్నర ఇంచులు అయిందండి. ఇక్కడ ఆరున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. అర్థమైంది కదా? ఇలాంటి పొరపాట్లు చేయడం వల్లనే చంక డౌన్ అనేది మ్యాచ్ అవ్వదన్నమాట. మ్యాచ్ కాకపోతే ఫిట్టింగ్ రాదు. మ్యాచ్ కావట్లేదని డైరెక్ట్గా చంక డౌన్ దింపకూడదు. నేను రెండున్నర ఇంచులు ఇచ్చాను, దాని పక్కన ఒక పావు ఇంచు ఖర్చుకి ఇవ్వాలి కదా, ఇవ్వలేదన్నమాట. డైరెక్ట్గా చిన్న సైజు షోల్డర్ అయితే కొలిచేసుకున్నాను. దీనివల్ల నాకు మ్యాచ్ అవ్వలేదు. ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు మ్యాచ్ కాకపోతే కొంచెం చంక డౌన్ అనేది దింపుకుంటారు, అలాంటివి చేయాలన్నమాట.
ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. నెక్ రౌండ్ కూడా చెక్ చేసుకోండి. నెక్ రౌండ్ చెక్ చేసుకుని ఇక్కడ కూడా కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా ఉండాలండి. కరెక్ట్గా ఉండేటట్టు చూడండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. నడుము లూజు ఎంత వచ్చింది నాకు ముప్పై ఆరు ఇంచులు అయితే వచ్చిందండి. దాంట్లో నాలుగో భాగం వచ్చేసి మనకి తొమ్మిది ఇంచులు. డాట్ కోసం వన్ ఇంచు కాకపోతే పది ఇంచులు. పది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఓకేనా? చూడండి ఇక్కడ నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకుని పెట్టుకోవాలన్నమాట. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు కొలుస్తున్నానంటే ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా ఉండటానికి, అంత పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట బ్లౌజ్ అనేది. ఓకేనా? చాలామందికి మ్యాచ్ అవ్వట్లేదు మ్యాచ్ అవ్వట్లేదు అంటే చూసుకోవాలి మీరు ఎక్కడ పొరపాటు చేశారని. నేను చిన్న పొరపాటు చేశాను, ఖర్చు కోసం పావించి వదలలేదు నెక్ దగ్గర, అందుకని మొత్తం కూడా మారిపోయిందనమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసేసుకుని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. చూసారా ఎన్నిసార్లు చెక్ చేసుకుంటున్నా, నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అంటే ఫ్రంట్ పార్ట్ అంటే ఎలా ఉంటుందంటే క్రాస్ కటింగ్ అనమాట వీళ్ళకి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగు, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసేయాలి. ఇలాగ మంచిగా షేప్ ఇచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వీపు పార్ట్ సైడు క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేసాను. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా ఇక్కడ లైన్ వేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలాగ హాఫ్ ఇంచ్ లోతు.
ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని మన front part height, front part neck రెండూ కూడా చూసుకోవాలి. ఆది బ్లౌజ్ నుంచే మనకి మనకి బ్లౌజ్ ఇచ్చారు కదా, అందుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. నాకైతే పన్నెండు పన్నెండున్నర నాకు పదమూడు ఇంచులు అయితే వచ్చిందండి. పదమూడు ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది, ఈ సైడ్కు చూడండి, సైడ్కి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి. నాకు ఇక్కడికి వచ్చిందనమాట. పైన ఖర్చులు కింద ఖర్చులు, అంటే కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి, ఆ పైన ఏమో హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు నెక్ రౌండ్ ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఎంత వస్తే అంతకి పైకి మార్కింగ్ వేయండి. ఇక్కడ కదా, దీనికన్నా ఒక కొంచెం పైకి మార్కింగ్ వేసుకుంటే ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం క్రాస్గా వేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి, అంతే. తిప్పేసుకున్న తర్వాత నెక్ దగ్గర నెక్ దగ్గర కరెక్ట్గా రావాలి అనుకుంటే ఇలా కూడా మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసింది. ఇది నా మెథడ్ అనమాట. నెక్ చూసారు ఎంత పైకి ఉందో. సో ఒకసారి చూసుకోవాలి మనం. చూసుకుంటే నాకు వచ్చేసి పాతక్కువ ఆరు ఇంచులు అయితే వచ్చిందండి. పాతకు ఆరు అనమాట. సో నేను పాతకు ఆరు ఉందా లేదని చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉంది పాతకు ఆరు. వీళ్ళకి నెక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అసలు నెక్ అనేది వీళ్ళు ఎక్కువైనా తక్కువైనా కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తారు మనల్ని. ఇలాగా ఇలా నెక్ అనేది నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట హైట్ అనేది. మన వైపు నుంచి రెండున్నర పెద్ద సైజు కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. ఇలాగా వన్ వన్ ఇంచు హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి, అంతే అయిపోయింది. ఇలా కొంచెం క్రాస్గా వేయండి, సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసారో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే.
ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, కింద పైన కూడా చిన్న టక్ ఇచ్చేస్తే సరిపోతుంది. నెక్ రౌండ్ మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళు కొంచెం ఎక్కడ వాళ్ళకి కావాలో కరెక్ట్గా అక్కడ ఇచ్చేస్తే మనల్ని ఏమీ అనరు. కస్టమర్స్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఫ్రంట్ పార్ట్, కొంతమంది షేపు, కొంతమంది చిన్న సైజ్ షోల్డరు, కొంతమంది నెక్ బ్రాడ్, కొంతమంది ఏమో అంత నెక్ వద్దు, అలా ఉంటాయన్నమాట. వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇచ్చేసామనుకోండి మా జో మన జోలికే రారనమాట. సో అది వీక్నెస్. వాళ్ళ వీక్నెస్ మనం పట్టేసుకుంటే చాలా సింపుల్గా మనం బ్లౌజ్ అయితే కటింగ్ చేసి స్టిచ్ చేసేసి వాళ్ళ చేతిలో పెట్టేయచ్చు అనమాట. ఇది ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. నేనైతే వన్ మీటర్ కన్నా ఎక్కువే తీసుకున్నాను, నా దగ్గర ఉంది. సో నేనైతే నాలుగు ఫోల్డింగ్ చేశాను, ఒక సైడ్ రెండు ఫోల్డింగ్స్, ఇంకొక సైడ్ రెండు ఫోల్డింగ్స్ అనమాట. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు. తర్వాత వచ్చేసి ఈ సైడ్ జాయింట్ వైపుకి పాత ఒక మూడు వచ్చింది. మన ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే ఎంత వచ్చింది, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే మనకి నాలుగు ఇంచుల దాకా వచ్చిందండి. మెయిన్ డాట్ సైడు పాతొక మూడు, పాతొక మూడు అంతే. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా కొంచెం క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసాం, బ్యాక్ పార్ట్ కట్ చేసాం, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసాం. మన మెథడ్లో కట్ చేసి ఈ పీస్ మిగులుతుందండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి వీప్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట ఇలాగా. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని తీసేసుకుని రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది. రాలేదండి, రెండు వైపులా సేమ్ బార్డర్ రాలేదు. ఒకటేమో పెద్ద బార్డర్ వచ్చింది, ఒకటి చిన్న బార్డర్ వచ్చింది. సో పెద్ద బార్డర్ ఉన్నది ఇటు పెట్టేస్తున్నాను మనకి హ్యాండ్ వైపుకి. చిన్న బార్డర్ వచ్చింది, వీళ్ళు వద్దన్నారు. నడుముకి వేయమంటే వేస్తాను కానీ చూస్తాను, వాళ్ళకి ఒకసారి కాల్ చేసి అడుగుతాను. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి, స్ట్రేట్గా కట్ చేసుకోండి, ఓకేనా. ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా పెట్టుకోవాలి ఇలాగ, ఈ క్రాస్ అన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో ఇలాగా.
ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి నడుము దగ్గర ఏం వేయట్లేదండి, వీళ్ళు వద్దన్నారనుకుంటా. ఇలా క్రాస్గా పెట్టుకుని కట్ చేసుకుంటామే. షేప్ బెల్ట్ ఇక్కడ వస్తుంది చూడండి. షేప్ బెల్ట్ ఎక్కడ పెడుతున్నానో ఇక్కడ ఇక్కడ వస్తుంది అనమాట షేప్ బెల్ట్ అనేది. కొంచెం అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇది హ్యాండ్ అనమాట. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగు. ఇలా బ్యాక్ పార్ట్లో కటింగ్ అయితే చేసేసుకోవాలి ఇలాగా. మనం చూసారు కదా ఎలాగైతే కట్ చేసుకోవాలో. కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం క్లాత్ని ఎగస్ట్రా పెట్టుకుని ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది ఇది కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొంచెం మీకు రెడ్ కలర్ కాబట్టి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఏం కనిపించట్లేదు సపరేట్ సపరేట్గా. నేనైతే ఒక కొంచెం క్లాత్ ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకుంటున్నానండి. మనం దీన్ని గమ్ము పెట్టి జాయిన్ చేసేసుకున్నామంటే కొంచెం ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా కట్ చేసేసానో. పెద్దవాళ్ళ బ్లౌజు పెద్ద సైజు వస్తే ఖచ్చితంగా షోల్డరు, చంక డౌన్ అవన్నీ కూడా మ్యాచ్ అవ్వాలి. ఎక్కడ పొరపాటు చేసామనేది ఒకసారి చెక్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఒక్క బ్లౌజ్ కూడా పాడవదండి. ఫస్ట్ బ్లౌజ్ అయినా సరే ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకని అడుగుతారనమాట. అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.